వెల్కమ్ టు భావతి మీడియా న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా పల్లగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో డీసీసీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుండి పాల సంఘం చైర్మన్లను డైరెక్టర్లను ఏకపక్షంగా నిర్ణయించడం జరిగేదని మొన్న పాలక సంఘం ఎన్నికలు సభ్యులకు తెలియకుండా కొందరు నాయకులు ఎన్నికలు నిర్వహించాలని ఉద్దేశం చేశారని దానిని మేము అడ్డుకున్నామని తరఫున ఇద్దరు నూతనంగా డైరెక్టర్లు కొత్తగా ఎన్నికయ్యారు వారు బుర్ర శ్రీశైలం ఉన్నారని ఏదేమైనా ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఎన్నికలు నిర్వహిస్తే అందరికీ బాగుంటుందని మీడియా ద్వారా మాట్లాడారు ఈ కార్యక్రమంలో బుర్రా నరసింహ సుఖం ముచ్చాలు బాలరాజు కాంగ్రెస్ కార్యకర్తలు పాల సంఘం సభ్యులు భారీ ఎత్తున పాల్గొన్నారు అరూరు ్రామంలో పాలసంఘం ఎన్నికలు జరగడం జరిగింది గత దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం మేము టీడీపీ పార్టీలో ఉన్నాం ఆనాటి నుంచి మరి అప్పుడు ఎన్నికలు జరిగితే అప్పుడున్న సిచ్యువేషన్లో ఊర్లో ఆ రోజు పోటీధనంలో తట్టుకోలేక మరి అప్పుడున్న అప్పుడు తుమ్మలనర్సా గారు ఏమి చేయలేకపోతే జనార్దన్ రెడ్డికి మేము అందరం ఉండి జనార్దన్ రెడ్డి వర్గం నుంచి మరి చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది అప్పటి నుంచి ఆయన దగ్గరనే ఉన్న టీంలో పాలు వాళ్ళు ఎక్కువ ఉండడంలో మరి అట్లనే ఇంట్లో కూకొని ఎవరి నచ్చితే వాళ్ళని చైర్మన్ రాసుకుంటా మరి గత ఇన్ని రోజులు ఇన్ని ఐదు పది పదిహేను సంవత్సరాలు నడుపుకుంటూ వచ్చిండో ఇరవై దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నికలు అనేది తెలియదు అరూరు గ్రామంలో పాల సెంటర్లో కాబట్టి నిన్న కాక మొన్న మళ్ళీ సేమ్ అదే విధావిధిగా పాలక వర్గాన్ని సగం మందికి చెప్పి సగం మందికి చెప్పకుండా వాళ్ళ మనుషులకే చెప్పుకొని మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఆ మీటింగ్లో మిగతా సభ్యులు కూడా పోయి మరి మాకు ఎందుకు ఇన్ఫర్మేషన్ చేయలేదు మీరు ఇట్లా ఇంట్లో ఒక్కొని ఇష్టం ఉన్నట్టు రాసుకుంటే ఎట్లా అని చెప్పేసి సెక్రటరీని అంద సెక్రటరీని వ్యతిరేకించి మరి అప్పుడు చైర్మన్ గారిని కూడా మరి నోటిఫికేషన్ ఇచ్చేసి ఎమ్మెటర్ ఎన్నికలు పెట్టాలనేది మిగతా సభ్యులందరి ఆదేశాల మేరకే నోటిఫికేషన్ ఇచ్చి ఈ రోజు ఎన్నికలు జరగడం జరిగింది ఈ ఎన్నికలలో నూతనంగా ఇద్దరు డైరెక్టర్లు ఎన్నిక ఉంది ఈరోజు ఆ ఎన్నికలో ఇద్దరికిద్దరు మా నా మనుషులే గెలిచిండ్రు బుర్ర బుర్రా శ్రీశైలము తర్వాత రిపల్స చిన్న సత్తయ్య గారు ఇద్దరు సత్యనారాయణ ఇద్దరు గెలవడం జరిగింది తర్వాత ఏంటంటే పాత డైరెక్టర్లు మొత్తము తొమ్మిది మంది ఉన్నారు తొమ్మిది మందిలో ముగ్గురు మా దగ్గర ఉన్నారు ఒకళ్ళు అబ్సెంట్ అయినరు ఇంకొక ఐదుగురు ఐదుగురు ఇంట్లో సరే ఏదో వాళ్ళు పాత ముందు మాకు డైరెక్టర్ చేసి నేనే సానుభూతితోటి తప్ప ప్రేమతోటి అక్కడ చైర్మన్ అనుకోలేదు కానీ ఆయన ఏదైతే పెట్టాలనుకున్న చైర్మన్ క్యాండిడేట్ని మేము వద్దనుకున్నామో అతనే డైరెక్టర్గానే ఓడిపోవడం జరిగింది ఏదైతే ఇప్పుడు ఎలెక్ట్ అయిన చైర్మన్ ని మేము కూడా నేను నువ్వు వస్తే ఈయనన్మసిస్తామని ఎందుకంటే ఆయన కూడా నూటలు మనిషి ఎవరు కాంట్రావర్స్ కాదు కాబట్టి ఈరోజు అరూరు గ్రామంలో మరి పాల సెంటర్ ఎన్నికలలో డైరెక్టర్ డైరెక్టర్గా ఘన విజయం సాధించడం జరిగింది తర్వాత ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో కూడా ముఖ్యంగా ఏంటంటే స్వతంత్ర భారతదేశం ఇది ప్రతి ఒక్కరిని స్వతంత్రం ఉండాలి ఏం రాజరికం కాదు ఇది ఇంట్లో ఒక్కొని ఇష్టం ఉన్నట్టు రాసుకోవడానికి కాదు కాకుంటే ఏంటంటే ఎలక్షన్లలో పెట్టినప్పుడు నిజ నిజాయితీలు తెలుస్తాయి నిజంగా ఇప్పుడు ఈరోజు నిజంగా అందరూ కూడా ప్రజలు కూడా హర్షిస్తున్నారు ఎందుకంటే మాకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడే చెప్తుండ్రు ఒక సభ్యుడు పాల సెంటర్లో అభ్యర్థి పెట్టయ్య గారు చెప్తున్నారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు ఎన్నికలు తెలవచ్చు సార్ అని చెప్తున్నాడు అంటే మరి ఈ రకంగా జరుపుకుంటూ పోయినరు ఇప్పుడు మాత్రం స్వాతంత్రం వచ్చిన ఫీల్ అయ్యి అందరూ మా ఓటు మేము వేసుకున్నాం మేము డైరెక్టర్లు నచ్చిన వాళ్ళని ఎన్నుకుంటాం రేపు పొద్దున మా పాలక వర్గం నుంచి పాలు ఉత్పత్తిలో ఎలాంటి గలత్ చేయకుండా సెంటర్ని కాపాడుకొని లాభాలలో తీసుకుపోతాం ఉద్దేశంతో వీళ్ళందరూ అభిప్రాయంతో ఉన్నారు కాబట్టి దీన్ని సంతోషించాలి గతంలో కూడా ఇలాంటి అవకతవకలు చేస్తేనే గతంలో ఉన్న ఒక పది సంవత్సరాలు ఏడు సంవత్సరాల క్రితం కూడా అప్పుడున్న చైర్మన్ సస్పెండ్ అవ్వడం ఆ తర్వాత సొసైటీలో గందరగోళంగా దాన్ని ఫస్ట్ వాటిచ్చి రూ ఇన్కమ్ అనేది లేదు మరి ఈ మధ్య కాలంలో నర్సరీ వచ్చినాక మూడు సంవత్సరాల నుంచి దాదాపు లక్ష లక్ష యాభై వేల రూపాయలు సొసైటీకి ఇన్కమ్ వచ్చింది నేను మేనేజర్ గారిని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది మిల్క్ సెంటర్ మేనేజర్ని మరి లక్ష పైన ఉన్నది ఇన్కమ్ కాబట్టి ఇలా డెవలప్మెంట్ చేస్తూ కావాలి డెవలప్మెంట్ చేస్తే ఎవరైనా మంచిది ఊరు ప్రజల కోసమే ఎవరెం చేసినా సేవ చేయాలి మంది సొమ్ము దోసుకోవడానికి కాదు మందికి సేవ చేయాలి విధంగా ఈ రకంగా రేపు రాబోయే రోజుల్లో కూడా మంచి యువ నాయకులు ముందుకొచ్చి ఈ ఊరిలో ప్రజాస్వామ్యం మంచిగా బతకాలని కోరుకుంటున్నాం రేపు రాబోయే రోజుల్లో కూడా వచ్చే ఎన్నికల్లో కూడా మంచి విద్యావంతులు మంచి వాళ్ళు ఎన్నికలలో ఎలక్ట్ అయితే రాబోయే రోజుల్లో ఊర్లలో కూడా ఎలాంటి సమస్యలు లేకుండా మంచి అభివృద్ధి కార్యక్రమంలో ఊరు కొనసాగుతుందని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ